గోరింటాకు మైదాకు చూడండి ఎంత చక్కగా ఉందో చూడండి. చిన్న బకెట్లో, పెయింట్ బకెట్లో, కవర్లో వస్తేనే ఇది. ఇలా మేము ఇది తెంపేస్తున్నాం, మొత్తం కొమ్మలు కట్ చేస్తున్నాం అనమాట మొత్తం. ఎందుకంటే అంత కొమ్మలు కట్ చేస్తే మళ్ళీ చిగురు వస్తుంది కదా, ఎక్కడికక్కడికి మొత్తం కొమ్మలు కట్ చేయాలి దీన్ని. చూడండి ఎంత చక్కగా వచ్చిందో, లేతగా వర్షాలు పడేసరికి ఎంత బాగుందో. మొత్తానికి కొమ్మలు దగ్గర కట్ చేస్తే ఇది బాగా వస్తుంది అనమాట. చూడండి ఎంత గోరింటాకు చూడండి. ఇలా కొమ్మలు కట్ చేసేయాలి ఎక్కడికక్కడ. ఇలా కట్ చేస్తే మనం తెంపుకోవచ్చు. ఆషాఢ మాసం కదా, అందరు గోరింటాకు పెట్టుకుంటాం కదా, మేము కూడా తెంపుకొని గోరింటాకు పెట్టుకుందాం అనేసి. చిన్న బకెట్లో కూడా పెంచుకోవచ్చు చూడండి. కవర్లో వచ్చింది చూడండి, అది కవర్లో వచ్చింది కూడా ఎంత చక్కగా వస్తుందో చూడండి. ఇలా మొత్తం తెంపేయాలి, ఏం ఉంచకూడదు. ఇలా మొత్తం కాండాలలాగా చేసేస్తే అప్పుడు మళ్ళీ మనకు చిగురు వస్తుంది మొత్తం.
మా గోరింటాకు చెట్టుకు మొత్తం గుండు కొట్టేస్తాం చూడండి, ఎలా గుండు అయిపోయిందో, బోడిగుండులాగా అయిపోయింది. ఎప్పుడు ఇలా గోరింటాకు చెట్టుకు కొమ్మలన్నీ కట్ చేస్తే మళ్ళీ తొందరగా చిగుర్లు వచ్చేస్తాయి, చిగుర్లు వచ్చి ఎక్కువ ఆకు వస్తుంది. అందుకే ఎప్పుడు మనం కొమ్మలు కట్ చేసేయాలి మొత్తం.
చూడండి మా చెట్టుకు అన్ని కొమ్మలు కట్ చేస్తే ఇంత ఆకు వచ్చింది గోరింటాకు. చిన్న కుండీలలో చెప్పాను కదా, చిన్న కుండీలో పెంచితేనే ఎంత ఆకు వచ్చిందో చూడండి, సరిపడాను. అంతే, అందరు కుండీల్లో పెంచుకోండి, చేయండి. చెప్పాను కదా మా గోరింటాకు చెట్టుకు మొత్తం గుండు కొట్టాను. గుండు కొట్టానంటే ఏంటి అర్థము? మొత్తం కొమ్మలు కట్ చేయడం. ఎప్పుడైనా సరే మన గోరింటాకు చెట్టుకు కొమ్మలు కట్ చేస్తే మళ్ళీ కొత్త చిగురు వచ్చి ఇలా మనం తీసుకోవచ్చు. లోకాం సమస్తాం సుఖినో భవంతు.